మరలా ప్రతి నేషను అన్ని అబద్ధాలు, పదివేల ఇరవై నాలుగు అబద్ధాలు ప్రతి సం- ప్రతి నేషన్ ప్రతి నేషన్ ఆయన్ని అప్రిషియేట్ చేస్తుంది. అటు నూట తొంభై ఏడు దేశాల్లో ఒక్క దేశం కూడా ఆయన్ని అప్రిషియేట్ చేయట్లేదు, ఒక నెతన్యాహు తప్ప. ఆ ఇజ్రాయెల్ దేశమే అప్రిషియేట్ చేయట్లేదు. ఎందుకంటే ఇరవై రెండు లక్షల ప్రజల్ని, పాలస్తీనియల్ని ఇరానో ఈజిప్టో జోర్డనో పంపుతాడట. మరి నిన్ను తీసేసి నీ భార్య నీ పిల్లల్ని మీరు ఒరిజినల్గా ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి పంపితే ఎలాగా? మా ఇండియన్స్ని నేను ఇండియాలో ఉన్నానని రెండు ట్రక్కుల్లో పంపినట్టు అమృత్సర్ మిలిటరీ ప్లేన్లో క్రిమినల్ పంపినట్టు పంపాడు. ఇరవై రెండు కేసులు వేసాం, ఇంకొకరిని పంపకుండా ఆపి తీరుతానని చెప్పాను. నా లెటర్ డౌన్లోడ్ చేసుకోండి అని చెప్పాను. ఇరవై రెండు రాష్ట్రాల్లో కేసు వేసాం, ఒక్క ఇండియన్ని పంపకుండా ఎనిమిది లక్షలు కాదు కదా, ఎనిమిదిని ఎనిమిది మందిని పంపకుండా ఆపానా లేదా? పైన దేవుడు ఉన్నాడు, రెండు మీడియా ఉంది, మూడు న్యాయం జరుగుతుంది, సత్యం జరుగుతుంది. ఇవన్నీ మానేసి ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీలో, ఈ పనికిమాల పొలిటికల్ పార్టీలో ఒకడి మీద ఒకడు గొడవ. ఇప్పుడే నేను బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నా, డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు అవినీతి చేశాడని కొండా సురేఖ పొంగులేటి శ్రీనివా పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద రేవంత్కి కంప్లైంట్. చూసారా ఈ కంప్లైంట్లు? అంటే రేవంత్ ఏదో దైవదూతలాగా, ఏదో న్యాయం చేయగలిగినలాగా. రేవంత్ రెడ్డి మీద నాకు పద్దెనిమిది మెయిన్ కంప్లైంట్లు వచ్చాయి. వన్ బై వన్ వన్ వీక్లో రిలీజ్ చేసి చూపిస్తా, సుప్రీంకోర్టులో కేసులు వేస్తా. ఎందుకు అంటే తమ్ముడు రేవంత్, పద్దెనిమిది కంప్లైంట్లు వచ్చాయి ఇప్పటికి, ఒక్కొక్కటి కొన్ని వేలు కోట్లు complaint. Public interest litigation form frame చేస్తున్నాను. One by one one week సమయం ఇస్తున్నాను. ఇరవయో తారీఖు లోపుని తమ్ముడు రేవంత్ రా, రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాం, డబ్బులు తెద్దాం వద్దు, సమిట్లు పెడతాం వద్దు, నిరుద్యోగ సమస్య నిర్మూలన చేద్దాం వద్దు, న్యాయం చేద్దాం వద్దు, అప్పులు తీర్చుదాం వద్దు, అభివృద్ధి చేద్దాం వద్దు, మరేం చేద్దాం? దోచుకు తిందాం. వాళ్ళ వాళ్ళే దోచుకుంటున్నారు. వన్ బై వన్ పద్దెనిమిది కంప్లైంట్లు నేను పెట్టానా బాగోదు, రాష్ట్రాలు పాడైపోతాయని ఆ రాకేష్ అనే ఆయన షూ ఇసిరాడు. చీఫ్ జస్టిస్ గారు క్షమాపణ క్షమించేశారు. ఒక దళితుడైన ఒక దళితుడైన ప్రధాన న్యాయమూర్తికే సేఫ్టీ లేక చెప్పులు ఇసురుతుంటే అడ్డుకోపోతే ఆయనకి ఎంత ఇంజురీ అవును. అసలు అలాంటి వాడిని అరెస్ట్ చేసి మూడు గంటలు వదిలేశారు అంటే అర్థమేంటి? ఒరే సనాతన ధర్మం పేరుతో చెప్పులు ఇసరండ్రా, కత్తులట్టుకొని బయలుదేరండ్రా, దళితుల్ని చంపండ్రా, క్రిస్టియన్ ముస్లింల మీద దాడులు చేయండిరా అని ఎక్కడైనా సనాతన ధర్మం చెప్పిందా? సనాతన ధర్మం పేరుతో పవన్ కళ్యాణ్ ఏమో లడ్డూలో అబ- అబద్ధాలు ఆడి లడ్డు నేను సుప్రీంకోర్టుకి వెళ్ళాను నోరు మూయించాను. చూడండి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వేల కోట్లు ఎలా సంపాదించాడు? అవినీతిగానే సంపాదించాడు, నీతిగా సంపాదించలా. ఈ రాజకీయ నాయకులు కొండా సురేఖ రాసిన లెటర్లో సత్యం లేకపోతే ఆయన డెఫమేషన్ కేసు వేస్తాడు కదా. సత్యం ఉండబట్టే డెబ్బై ఒక్క కోట్లే దొరికారు. అది వాళ్ళలో వాళ్ళు బాగా పెంచుకుంటున్నారు. ఇదేని గొడవలు, ఇంటర్నల్ గొడవలు. అరే నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల్లో ఒక కోటి మందికి తిండి లేదు, ఉచిత విద్య లేదు, ఉచిత వైద్యం లేదు, నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవు. అరవై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు తెలంగాణలో. ఆంధ్రప్రదేశ్లో కోటి మంది నిరుద్యోగులు ఉన్నారు. మహిళలకు రక్షణ లేదు. ఎవరైనా పట్టించుకుంటున్నారా? ఎలక్షన్ల ముందు వెయ్యి రూపాయలు రెండు వేలు ఇవ్వడం, పనికిమాల వాగ్దానాలు చేయడం, ప్రజల్ని మోసం చేయడం, అధికారంలో రాకడం, ఆ తర్వాత ప్రజల్ని మర్చిపోవడం, మరలా ప్రజలకు కూడా బుద్ధి లేక మరలా ఆ రెండు పార్టీలే ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్కి కాంగ్రెస్కి ఫైట్ అట. అక్కడ బుద్ధున్నాడు ఎవడైనా బీఆర్ఎస్కి కానీ కాంగ్రెస్కి కానీ ఓటేస్తాడా? ఐదు శాతం ఉన్న రెడ్ల పార్టీకి, ఒక శాతం ఉన్న దొరల దొంగల పార్టీకి ఎందుకు ఓటేయాలి? తొంభై శాతం ఉన్న మన బీసీలకు, ఎస్సీ ఎస్టీ క్రిస్టియన్ ముస్లిం మైనార్టీలకు ప్రజాశాంతి పార్టీ పెట్టాం కదా, రండి. అరే నేను నిలబడొద్దు అంటే రండి, ఒక మంచి ముస్లిం లీడర్ని పెడదాం, గెలిపిద్దాం. లక్షా ఇరవై ఐదు వేల మంది ముస్లిమ్స్ ఉన్నారు. బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఒక ముస్లిం క్యాండిడేట్కి సీట్ ఇచ్చిందా జూబ్లీ హిల్స్ లో? నేను ఇస్తా. నన్ను నిలబడమంటే నేను నిలబడతా, మీరందరూ ఓట్లేస్తానంటే అభివృద్ధి ఏంటో చేసి చూపిస్తా. లక్ష మంది నిరుద్యోగులకు వంద రోజుల్లో వంద కంపెనీలు తీసుకొచ్చి వెయ్యేసి ఉద్యోగాలు ఇప్పిస్తా. హైదరాబాద్ని అభివృద్ధి చేయలేదా? లక్షల ఉద్యోగాలు తేలేదా? ఏడు వందల కంపెనీలు తీసుకురాలేదా? ప్రపంచంలోనే ఒక బెస్ట్ సిటీగా, వన్ ఆఫ్ the best సిటీగా చేయలేదా? మరి మీరు వినుటవారు వినడం మాత్రమే కానీ గ్రహించుకుంటా ఓట్లేయకుండా ఇంట్లో కూర్చుంటే ఎలాగా?
మీరు గ్రూపులు పెట్టండి, ప్రెస్ మీట్లు పెట్టండి, రండి డాక్టర్ కె ఎ పాల్ అనండి, నేను నామినేషన్ వేస్తాను. మీరు కోరుకోకపోతే చవ్వండి, వాళ్ళతో పాటు మీరు నాశనం అవ్వండి, మళ్ళా దొంగలే ఎన్నుకోండి. వేలు లక్షల కోట్లు అప్పులు చేసిన వాళ్ళు, వేలు లక్షల కోట్లు దోచుకున్న వాళ్ళే ఎన్నుకోనండి. నేను ఒక ప్రవక్తగా మిగిలిపోతాను, మీ కొరకు మాట్లాడతాను, మీ కొరకు ఫైట్ చేస్తాను. ఇరవై ఎనిమిది కేసులు వేసాను, public interest litigations. Steel plant అమ్మకాన్ని ఆపానా లేదా? ప్రత్యేక హోదా తీసుకొచ్చానా లేదా? వాళ్ళు డిరెక్షన్ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి దానికి మద్దతు ఇవ్వరు. ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఇక్కడ రేవంత్ రెడ్డి తమ్ముడు మీడియా ద్వారా నీకు నేను చెప్తున్నాను, వినాశకాల విపరీత బుద్ధి. హా, ఇరవై రెండు నెలలు అయింది, నన్ను ఎవడు తీయలేడు, అందరూ నాతోనే ఉన్నారంటే దేవుడు నిన్ను పైకి పంపించేస్తాడు. రాజశేఖర రెడ్డి నా మీద యాభై ఎనిమిది కేసులు వేసాడు, నువ్వు కూడా కేసులు వేయడం మొదలు పెట్టావట. నేను మొదలు పెట్టానంటే ఆగేదే లేదు, నేను ఇంకా మొదలు పెట్టలా. ఇరవయో తారీఖు ఇరవై ఒకటి నుంచి మొదలు పెడతా, అప్పుడు నీకు బుద్ధి వస్తుంది. చూసుకుందాం, నువ్వు గెలుస్తావా నేను గెలుస్తానా? ట్రంప్కి నోబెల్ పీస్ ప్రైజ్ ఇవ్వకూడదని క్యాంపెయిన్ చేశానా లేదా? అందరూ ఇస్తారని అనుకున్నారా లేదా? మూడు రోజులు కూడకుండా ఆయనకి ఇస్తారని ఛాలెంజ్ చేశాను. నేను ఎవరితో మాట్లాడానో వాళ్ళతో మాట్లాడతా. నా కొరకు నేను క్యాంపెయిన్ చేసుకోలేదు కదా ఇమ్మని, నాకు అవసరమే లేదు. Thank you very much. రండి కలిసి పోరాడదాం. Seven five six nine double four one two seven ఫైవ్కి గ్రూపులు పెట్టండి. నవంబర్ పదకొండు జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో మీరందరూ మద్దతు ఇస్తాను అని కాపులు, బీసీలు, దళితులు, ముస్లిమ్స్, ముఖ్యంగా కమ్మ కమ్యూనిటీ కొన్ని వేల మంది తెలివైన వారు ఉన్నారు. మీరు మద్దతు ఇవ్వండి. నేనైనా పోటీ చేస్తా, మంచి క్యాండిడేట్ నేను పెడదాం. జూబ్లీ హిల్స్ని ప్రపంచంలో బెస్ట్ కాన్స్టిట్యున్సీగా నేను చేయగలనని మీకు అందరికీ తెలుసు, ఎవరికి అనుమానాలు లేవు, చేశాను కాబట్టి. ఎయిత్ వండర్గా ఎయిట్ ఎయిట్ ఫీల్డ్లో నెంబర్ వన్ అయ్యా. ఒక అవకాశం మీరు ఇస్తే ఎలాగుంటుంది ఆలోచించండి. పది రోజులే టైం ఉంది ఈ రోజు నుంచి. లాస్ట్ డేట్ నామినేషన్కి ట్వంటీ ఫస్ట్. మీరు కోరుకుంటే నేను నామినేషన్ వేస్తాను, లేదా మంచి క్యాండిడేట్ని పెడదాను. ముందుకు రండి, మా టీంని కలవండి హైదరాబాద్ ఆఫీసులో. బీసీలు కానీ ముస్లింలు, ఎందుకంటే ఇప్పుడున్న పార్టీలు ఆ రెండు మూడు కులాలే, ఆ రెండు మూడు కుటుంబాలే. కేసీఆర్ పది లక్షల కోట్లు దోచుకున్నాడని మీ అందరికీ తెలుసు. కవితయే చెప్తుంది నా రెండు లక్షల కోట్లు నాకు ఇవ్వండి అని.
ఇంకా మళ్ళీ బీఆర్ఎస్ కోటేస్తారు. ఏమనంటే ఆయన పేరేంటి, ఆయన పేరు చనిపోయిన ఆయన పేరు మాగంటి గోపీనాథ్.
గోపీనాథ్.
పాపం ఆయన హాయిగా ఉన్నాడు పరలోకంలోనో ఎక్కడో. వాళ్ళ భార్యని నేను నిలబడను అంటే కేసీఆర్ కేటీఆర్ మెడ ఉంచి నిలబడుతున్నాడట. ఆవిడ ఎందుకు పాపం బాధపడుతున్నావని ఇంట్లో ఉంచొచ్చు కదా.
ఇవాళ వంద కోట్లు ఇచ్చింట్ల.
ఇంకెవరో ఒక ఆయనట రౌడీ షీటరు, కొడుకో రౌడీ షీటరు,
రౌడీ షీటరే.
ఆయనకి టికెట్ ఇచ్చారట. అంటే ఇంకా రౌడీయిజం జూబ్లీ హిల్స్లో పెంచరా అని. ఏంటి ఏమవుతుంది మన దేశంలో, మన తెలుగు రాష్ట్రాల్లో ఏమవుతుంది?
ఏం తెలుస్తలేదు.
యాభై లక్షలతో అడ్డగా దొరికిపోయిన రేవంత్ రెడ్డి రాష్ట్రానికి సీఎం. పది సంవత్సరాల తర్వాత న్యాయం లేదు ఓట్ ఫర్ నోట్ కేసులో చెప్పి సీట్ ఇప్పించిన ఆయన చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ సీఎం. అబ్బా, రెండు వేల నాలుగు వందల మందిని తగలబెట్టేసిన వాళ్ళు దేశానికి నాయకులు. బాబా బాబా ఎంత బాగుంది మన దేశం. ఎవరైనా లైవ్లు ఇస్తున్నారా? మీ ఛానళ్ళు మూసేస్తారని భయమా? Thank you very much. ఏమో భయపడకండి మీడియా మిత్రులారా, దేవుడు మనతో ఉండగా నేను ఎప్పుడైనా భయపడ్డానా? దేవుడు మనతో ఉండగా విరోధి ఎవడు? ప్రజలు మనతో ఉన్నారు, సత్యం మనతో ఉంది. మీకు మంచి రేటింగ్లు వస్తాయి, రిపీట్ చేసుకోండి. Let us work together to save this country. అందరూ అంటున్నారు చాలామంది, ఎందుకు సార్ మీకు లక్షల కోట్లు సంపాదించిన మీకు అమెరికా వదిలేసి ఈ పాడు దేశంలో ఎందుకు, ఈ దరిద్ర దేశంలో ఎందుకు, మీకేమైనా పిచ్చి పట్టిందా అని నన్ను అడుగుతున్నారు చాలామంది. లేదురా, అందరు పిచ్చులు తీర్చాలని ఒక ఆశ, అంబేద్కర్ గారు రాసిన కాన్స్టిట్యూషన్ నెరవేర్చాలని ఒక కోరిక, గద్దరన్న చివరి కోరిక ప్రజాశాంతి పార్టీని గెలిపించాలని. అది మీరు ఒక్కొక్కరు వంద మందిని రీచ్ అవ్వండి, ఈచ్ వన్ రీచ్ టెన్. లేదా మణిపూర్ లాంటి ఘటనలు, కాళేశ్వరం లాంటి అవినీతులు, లక్షల కోట్లు ప్రైవేటైజేషన్ పేరుని దేశం అంతా అమ్మేశారు వీళ్ళందరూ. ఎంత మీరు ఎవరు యాక్షన్ తీసుకోకపోతే ఎలాగ? నేను ఒక్కడనేనా ఫైట్ చేయాలి? కనీసం ఫైట్ చేసిన వాడి కొరకు ప్రార్థన చేయండి, ఓట్లు వేయండి, నిలబెట్టండి, గెలిపించండి. Thank you very much.